మాది ఏరుకుల గ్రామం, దుత్తలూరు మండలం, నెల్లూరు జిల్లా. గత వారం రోజులు పైమాట ఈ గ్రామంలో విషజ్వరాలు మాకు అసలు అందుబాటులోని ఈ జ్వరం ఏం జ్వరం అనేది మాకే అర్థం కావట్లేదు. ఒక్కొక్క ఇంట్లో రమారమి ఐదు మంది ఉంటే కనీసం నాలుగు నలుగురు పడుకొని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళల్లో ఉన్నోళ్ళు ఉండరు, లేనోళ్ళు ఉండరు. ఆర్థిక స్తోమతలు ఉన్నాయి చాలామంది. ఈరోజు ఒక అతను నేనే స్వయంగా దగ్గరుండి ఆటో ఆటో పిలిపించి ముదాం ఈ గ్రామం ముదాం అతను గ్రామం ముదాంకే ఇవాళ దిక్కులేదంటే మీరు మీరు అర్థం చేసుకోవాలా. గ్రామం ఇలా సాగు బతుకుల మధ్య ఉంటే మే నేను ఆటో స్వయం ఆటో దగ్గర ఉండి ఆటో ఎక్కించి పంపించినాము. అదే మాదిరిగా ఈరోజు ఒక అతను అడవిలో గొర్రెల కోసం వెళ్ళిపోయి అక్కడే చెట్టలు పడిపోతే మాకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తే మేము స్వయాన ఆటో బైక్ వేసుకొని ఒక ఆటో తీసుకొని పోయి గంట సేపు ఎతికి అతన్ని ఆటో ఎక్కించి హాస్పిటల్కి పంపించి వచ్చినాము. దగ్గరలో బ్రహ్మేశ్వరం మాకు మొన్న మూడు కిలోమీటర్ల దూరంలో బ్రహ్మేశ్వరం గ్రామం ఉంది. ఆ గ్రామంలో రేపటి నుంచి మా ఊరు సైడ్ మీరు రావద్దు, మీ జ్వరాలు మా ఊర్లో కూడా మాకు అంటుతాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం, ఈ అధికారులు, ఈ ఈ మండల అధికారులు అందరూ కూడా ఈ వీళ్ళకి మేము స్వయంగా నేనే చెప్పాను, అమ్మ ఏంది పరిస్థితి, బ్లీచింగ్ పౌడర్ అంటే బ్లీచింగ్ పౌడర్ మాకు మాకు ప్రభుత్వం మాకు ఇవ్వలేదు, మేము ఇచ్చే పరిస్థితులు లేము, మమ్మల్ని అడగొద్దు అన్నారు. ఒక్కరోజేమో ఆడ క్యాంప్ అని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇంకా అసలు అడ్రస్ మేము కనిపించలేదు. వాళ్ళు పోయిన తర్వాత ముప్పై మందికి ఒకే రోజు వచ్చింది. ఈ విధంగా మాకే అర్థం కావట్లేదు, చాలా బాధాకరంగా ఉంది. మేము ఏం చేయాలా, మీకు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బ్రతుకుతున్నాం.